కర్ణుడు శ్రీకృష్ణుడికి కూడా దానం చేశాడు అని మీకు తెలుసా ఒక రోజు కర్ణుడు తలకి నూనె రాసుకుని అభ్యంగన స్నానానికి వెళుతూ ఉండగా కర్ణుడి ఇంటికి వచ్చిన శ్రీకృష్ణుడు వచ్చి రాగానే అక్కడ రత్నాలు పొదిగిన ఓ బంగారపు పాత్రను చూసి అది తనకి కావాలని కర్ణుడిని అడిగాడు కర్ణుడి కుడి చేతికి నూనె అంటుకుని ఉండడంతో పాత్రను తన ఎడమ చేతితో శ్రీకృష్ణుడికి ఇవ్వబోతుండగా ఎడమ చేతితో దానం ఇవ్వడం తప్పని నీకు తెలియదా కర్ణ అంటూ శ్రీకృష్ణుడు కర్ణుడిని ప్రశ్నించాడు దానికి కర్ణుడు బదిలిస్తూ లక్ష్మీదేవి చంచలమైనది యముడు దయలేని వాడని తన చేతిని కడుక్కుని వచ్చేలోగా తన ప్రాణాలు ఉంటాయి లేదో ఎవరికి తెలుసు అని అందుకే తన సంకల్పం ముందే దానం ఇవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో కర్ణుడి వివేకానికి సంతోషించిన శ్రీకృష్ణుడు దానాన్ని స్వీకరించి మనసారా ఆశీర్వదించి కర్ణుడిని ఏదైనా వరం కోరుకోమన్నాడు దేహి అని అడుక్కోవడం ఎంత కష్టమో నాస్తి అని లేదని చెప్పడం అంతే కష్టమని నీచమని కాబట్టి ఈ జన్మలోనే కాదు ఏ జన్మలోనైనా దేహి నాస్తి అనే పదాలు తన నోటి నుండి రాకూడదని కర్ణుడు శ్రీకృష్ణుడు కోరడంతో శ్రీకృష్ణుడు తదాస్తు అని అన్నాడు అందరూ జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి